పేరులోనే ఉన్న అమ్మపాలెం గ్రామం మాకు అమ్మలాంటిదేనని ఆ గ్రామస్తులు తెలియజేస్తున్నారు. 2 దశాబ్దాలుగా jangareddigudem మండలం అమ్మపాలెం గ్రామంలో మద్యపాన నిషేధం కొనసాగుతూ వస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవాలు, ఎన్నికల సమయంలో మద్యం దుకాణాలు మూసివేయడం చూస్తున్నాం. కానీ అమ్మపాలెం గ్రామంలో గడిచిన 20 ఏళ్లుగా మద్యపాన నిషేధం జరుగుతూనే ఉంది. ఈ నెల 26వ తేదీ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని సిటీ న్యూస్ వీక్షకుల కోసం ప్రత్యేక కథనం. వినడానికి చూడటానికి వింతగా ఉన్నప్పటికీ తమ కట్టుబాటును గ్రామస్తులెవరూ దాటలేదని స్పష్టం చేస్తున్నారు. స్వర్గీయ మాజీ సర్పంచ్ సురవరపు పున్నయ్యకు వచ్చిన ఆలోచనే మద్యపాన నిషేధం. గ్రామంలో సారా, లిక్కర్ సేవించడం కారణంగా తరచూ కలహాలు, తగాదాలు ఏర్పడటంతో గ్రామాభివృద్ధి కాంక్షించి మద్యపాన నిషేధంపై తీర్మానం చేసినట్లు తెలిపారు. ఆనాడు 15 మంది సభ్యులతో ఏర్పడిన విజేత యువజన సంఘం నేడు 20 మంది సభ్యులతో అమ్మపాలెం గ్రామాభివృద్ధికి కృషి చేస్తున్నట్లు సిటీ న్యూస్ తో పేర్కొన్నారు. ఇప్పటి వరకు అమ్మపాలెం గ్రామం పేరు మీద ఒక్క మద్యం కేసు కూడా నమోదు కాకపోవడం మరో విశేషం. అమ్మపాలెం గ్రామంలో ఏ కష్టం వచ్చినా గ్రామస్తులందరూ ఏకతాటిపై దానిని పరిష్కరించేందుకు నడుం బిగిస్తారని, ఉమ్మడి నిర్ణయానికి ప్రాధాన్యత ఇస్తారని తెలిపారు. ఎన్నికల సమయంలో గ్రామంలో మద్యం ప్రవేశించకుండా ఏకగ్రీవంగా సర్పంచ్ ను ఎన్నుకుంటూ వస్తున్నామని చెబుతున్నారు. ఈ గ్రామంలో పనిచేయడం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్స్ గర్వంగా చెబుతున్నారు. పొలం పనుల మీద గ్రామస్తులందరూ ఆధారపడి జీవిస్తుంటారని, ఎవరి పనుల్లో వారు శ్రమించి పనిచేస్తారని గ్రామ సర్పంచ్ సురవరపు రామకృష్ణ, రైతు బాలయోగిలతో పాటు గ్రామస్తులు తెలిపారు. 2 సార్లు ఆదర్శ గ్రామంగా ఎంపికైనప్పటికీ అమ్మపాలెం గ్రామానికి సరైన రహదారి లేదని వాపోతున్నారు. లక్కవరం నుంచి అమ్మపాలెం వరకు 5 కిలోమీటర్లు, అమ్మపాలెం నుంచి రావికంపాడు వరకు 4 కిలోమీటర్ల మేర రహదారి ఛిద్రంగా దర్శనమిస్తుందని ప్రభుత్వం స్పందించి తమ ఆదర్శ గ్రామానికి రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ప్రధాన డ్రైనేజ్ లేకపోవడంతో గ్రామంలో దోమలు, ఈగల బెడద కారణంగా రోగాల బారిన పడుతున్నట్లు వాపోతున్నారు. రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే మద్యపాన నిషేధం కలిగిన గ్రామంగా ఉన్నప్పటికీ రహదారి, డ్రైనేజ్ నిర్మాణ విషయంలో తాము వెనకబడి ఉన్నామని తెలిపారు. గ్రామంలో ఉత్సవం, వేడుక ఏదైనా సరే అందరూ ఐక్యమత్యంగా కలిసి సామూహికంగా సంబరాలు, జాతరలు చేస్తుంటామని తెలిపారు. ఇటీవల తమ విజేత యువజన సంఘ సభ్యులకు సన్మానం చేశారని తెలిపారు. ఒకవేళ ఎవరైనా మద్యం గ్రామంలో విక్రయించేందుకు ప్రయత్నం చేస్తే భారీ స్థాయిలో జరిమానా విధించడానికి వెనుకాడమని తెలిపారు.
సూరవరపు బాలయోగి, మాది పశ్చిమ గోదావరి జిల్లా అమ్మపాలెం గ్రామం. గత 20 సంవత్సరాల నుంచి మా గ్రామంలో మద్యపాన నిషేధం అనేది చేసుకుంటూ వస్తాం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఊళ్ళో గొడవలు లేకుండా ఉండటం. ఈ గొడవలు లేకుండా ఉండాలి కాబట్టి దీనికి మూల కారణం ఏంటంటే మద్యం తాగడం వల్ల ఈ గొడవలు జరుగుతాయని చెప్పేసి పూర్తిగా బెల్ట్ షాపులు కానివ్వండి, అలాగే సారా కానీ ఇవేవి కూడా అమ్మకుండా చేయడం జరిగింది. ఎవరన్నా పొరపాటున మా గ్రామంలోకి ఈ మద్యం కానీ ఇటువంటి ఏమైనా తీసుకొస్తే వారిని ఆ మద్యం పారబోయటం, వాళ్ళకి తప్పు వేయటం, జరిమానా విధించడం జరుగుతుంది. అలాగా గత 20 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. దీనివల్ల మా గ్రామంలో ఎటువంటి గొడవలు లేకపోవడం, అంతేకాకుండా పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు కూడా మా గ్రామం పేరు మీద ఒక కేసు కూడా నమోదు అవడం జరగలేదు. దీనికి మేమెంతో గర్వంగా ఉంటున్నాం. అలాగే 2 పీరియడ్ల నుంచి కూడా మా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా ఎనామస్గా చేసుకుంటూ రావడం జరుగుతుంది.
ఈ ఎలక్షన్ అనేది జరిగితే మద్యం అనేది అమ్ముతూ ఉంటారు, మళ్ళీ ఎప్పుడు మామూలుగా అయిపోతుందని చెప్పేసి అందరం కూడా గ్రామస్తులు అందరూ కూడా ఒక మాట మీద నిలబడి ఈ విషయాన్ని అంతా కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఈ అన్నిటి విషయాల్లో మేము గర్వంగానే ఉంటున్నాం. కానీ మా గ్రామానికి ఉన్నటువంటి రహదారుల పరిస్థితే మరీ అధ్వానంగా ఉంటుంది. మా గ్రామం నుంచి లక్కవరం వెళ్ళాలంటే 5 కిలోమీటర్లు, అలాగే రావికంపేట వెళ్ళాలంటే 4 కిలోమీటర్లు. ఎటు వెళ్ళాలన్నా కానీ బాగా మా రహదారులు అనేవి అధ్వానంగా ఉన్నాయి. అలాగే పెద్దలందరూ కూడా రాజకీయ నాయకులు స్పందించి మా గ్రామానికి రహదారులు వేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఇంకే సమస్య ఉందండి మీ గ్రామంలో అండి రహదారులు కాకుండా?
డ్రైనేజీ వ్యవస్థ అనేది మరీ దారుణంగా ఉంది. ఈ ట్యాంకు నిండిందనుకోండి, పంచాయతీ వాటర్ ట్యాంకు, ఆ నీరు కిందకి వెళ్ళాలన్నా కానీ ఎక్కడికక్కడ నీళ్లు స్టాక్ ఉండిపోయి దోమలు పుట్టడం అదంతా కూడా దుర్గంధం రావడం జరుగుతుంది. అలాగే మెయిన్ రోడ్డుకి కూడా డ్రైనేజీ సిస్టమ్ అని లేదు. ఆ డ్రైనేజీ సిస్టమ్ కూడా తయారు చేయవలసిందిగా తెలియజేస్తుంది.
నేను ఇప్పుడు ఏలూరు జిల్లా jangareddigudem మండలంలో అమ్మపాలెం స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నానండి. ఇక్కడ 2 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో పనిచేయడం జరుగుతుంది. నేను ఇక్కడ ముఖ్యంగా వచ్చిన దగ్గర నుంచి గమనించడం ఏంటంటే, ఇక్కడ గ్రామస్తులందరూ ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో ఉండి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ప్రధాన కారణంగా నేను గమనించింది ఏంటంటే, ఇక్కడ మద్యపాన నిషేధం అనేది వాళ్ళు సొంతగా వాళ్ళంతా వాళ్ళే అనుకుని గ్రామస్తులంతా ఒక కట్టుబాటులో ఉంటాయి. ఇక్కడ ఎలాంటి సారా దుకాణాలు కానీ బెల్ట్ షాపులు కానీ ఎలాంటివి లేవండి. దీనికి అంతటి ముఖ్య కారణం గ్రామస్తులంతా ఒకే మాట మీద ఉండి ఒకే మాట మీద ఉండటం. అలాగే దీనికి యూత్ వారు, అలాగే సంఘ పెద్దలు కూడా, అలాగే గ్రామ పెద్దలు కూడా, అలాగే మనకి రాజకీయ నాయకులు కూడా అందరూ కూడా ఎలాంటి వర్గ విభేదాలు కానీ ఎలాంటి పార్టీలుగా అనుగుణంగా కాకుండా అందరూ ఒకే మాట మీద ఉండటం వల్ల గ్రామం అంతా చాలా ఉంటుందండి. ఇక్కడ ముఖ్య కారణం ముఖ్యంగా అనుకుంటే ఇక్కడ ఎలాంటి పోలీస్ కేసు కూడా ఇప్పటి వరకు నమోదు అవ్వలేదు. ఇది ఇప్పటికే 2 సార్లు కూడా గ్రామానికి ఉత్తమ పంచాయతీ అవార్డు కూడా. ఈ విషయాన్ని మీ అందరూ తెలియజేసుకుని ఇలాంటి గ్రామాలు పనిచేయడం కూడా నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇదే దీన్ని కూడా అన్ని గ్రామాలు కూడా తీసుకుంటే మన గ్రామంలో ఎలాంటి మద్యపానాన్ని మనం వెనక్కి తీసుకెళ్ళొచ్చని మనం కోరుకుంటున్నాం.
పాలెం గ్రామం. మా ఊరు మద్యపానం నిషేధం. దీనికి మెయిన్ కారణం మా ఊరు సూరవరపు పొన్నయ్య గారు ఉండేవారు. ఆయన ఎటంటే అటు మాట్లాడేవారు అనమాట. ఆయన పెద్దరికం చాలా బాగుండేది. దానివల్ల యూత్ కూడా, కుర్రోళ్ళు కూడా అందరూ చాలామంది ఆలోచించి ఆయన ఎటంటే ఆ మాట మీద ఉండి ఆ తాట మీద తీసుకుని కేవలం మద్యపానం నిషేధం చేయాలని ఆయన కోరిక మేరకు ఇది ఇప్పటికీ కొనసాగుతుంది. దానికి చాలా సంతోషకరంగా ఉంది. కుర్రోళ్ళు కూడా అదే కొనసాగిస్తున్నారు. దానికి మెయిన్ కారణం ఆయన స్ఫూర్తి పొందినందుకు మాకు చాలా గర్వంగా ఉంది.
నమస్తే సార్, మాది అమ్మపాలెం గ్రామం అండి. jangareddigudem మండలం అమ్మపాలెం గ్రామం అండి. నేను ఐసిడిఎస్లో అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నానండి. ఆగస్టు 23, 2000 నుంచి పనిచేస్తున్నామండి ఇక్కడ. అప్పటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి మాది ఇదే గ్రామం అండి. అయినా మేము జాబ్లోకి వచ్చిన తర్వాత కూడా మాకు ఎటువంటి ఇబ్బందులు అంటూ ఏమీ తెలియదండి.
మా గ్రామంలో అంతా ఒక కుర్రోళ్ళు అందరూ కలిసి ఒక కమిటీ కట్టారు. దాని గురించి సారా నిషేధం అనే దాన్ని మనం అమ్మపాలెం అంటే అమ్మలాంటిది అని మనం మన గ్రామాన్ని కాపాడుకోవాలనే దాని గురించి మా కమిటీ కుర్రోళ్ళంతా కూడా దీన్ని జాగ్రత్తగా చేసుకోవడం జరిగిందండి. కుటుంబాల్లో ఎటువంటి సమస్యలు రాకుండా మా సారా నిషేధం చేసి బెల్ట్ షాపులు లేకుండా అంతా బాగానే చేస్తున్నారండి. ఇప్పటి వరకు కూడా మాకు ఒకే కుటుంబంలో ఉంటుందండి. పోలీస్ కేసులు కానీ, తగాదాలు కానీ, కోర్టులకు వెళ్ళటం కానీ అలాంటి తగాదాలు మాత్రం మా గ్రామంలో ఏమీ బయటకు వెళ్ళవండి, అసలు తగులు లేవండి. అసలు చాలా నిశ్శబ్దంగా మా గ్రామం అంతా స్వచ్ఛందంగా ఉంటుందండి.